హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు నేను మీకు చిన్న ఐడియా షేర్ చేసుకున్నాను. ఇదేం అందరికీ తెలియంది కాదు. చింతకాయ పచ్చడి అండి, తొక్కు చింతకాయ పచ్చడి. నేను ఎలా పెట్టుకుంటానని చూపిస్తాను. ఫస్ట్ అన్ని చింతకాయలు మనకు కావాల్సినవి తెచ్చుకున్న తర్వాత క్లీన్ చేసుకుంటాం కదా, వాటి మీద డస్ట్ అవన్నీ పోవడానికి ఇలాగ క్లీన్ చేసుకొని ఆరబెట్టేసుకోవడమే. అన్ని ఊరగాయలు మనం ఎలా పెట్టుకున్నాం అలాగే. సో ఇది కూడా తీసేసి నీళ్ళతో బాగా కడిగేసి బయట ఇంటి ముందు ఆరబెట్టేసుకున్నానండి. ఒక 10 మినిట్స్లో మొత్తం ఆరిపోయాయి. తడి లేకుండా చూసుకోవడమే అంతే. నేను ఒక 2 కిలోల చింతకాయలు పెట్టేశానండి. సో కడగకన్నా ముందే మొత్తము వాటిలో ఏమైనా పుచ్చులు ఏమైనా రొడిమలు ఉంటే మొత్తము క్లీన్ చేసి పెట్టుకోవాలి. సో కొద్దిగా ఆరాయి. తర్వాత ఇంకా కొన్ని ఏమో తీయలేదు, వాటన్నిటిని ఇలాగా తీసేసుకున్నాను. అంటే ఉన్న వాటిలో మంచి గ్రేడ్లు తీసుకుంటాం కదా, సో అలా గ్రేడ్ చేసి పెట్టుకోండి మొత్తము. నేను తెచ్చుకునేటప్పుడే మొత్తం చిన్న చిన్నగా ఉండేవి, ఒక్కొక్క గింజ ఉండేవి తీసుకున్నాను. పెద్దవైతే ఎక్కువ టైం పడతాయని పెద్దవాటిని అయితే కట్ చేసుకొని కూడా మనము పెట్టుకోవచ్చు. మా ఇంట్లో రోలు చాలా చిన్నది, అందుకని చెప్పేసి ఒక్కొక్క కాయ వేసుకొని కచ్చపచ్చగా దంచుకున్నాను ఫస్ట్. సో టైం పడుతుంది కదా, ఇలాగ రోట్లో వేసుకుని దంచుకుందామని రోలు మొత్తం క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్నాను. దాని కింద ఏదైనా క్లాత్ వేసుకోండి. క్లాత్ వేసుకొని అంతా ఎగిరిపోతూ ఉంటుంది కదా కొడుతుంటే దంచుతుంటే, అందుకని చెప్పి అది మీ ఇష్టం. సో అంతలోకి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాను అన్నీ డ్రై అయ్యాయా లేదా అని. బాగా డ్రై అయిపోయాయి. సో ఇలాగా అన్నీ సింగిల్ గింజ ఉన్నవన్నీ తీసుకొచ్చుకొని మొదటగా పసుపు వేసుకున్నాను. వేసేసుకొని ఇలాగా ఒక్కొక్కటి దంచుకున్నాను. ఎలాగైనా చిన్న రోలు కాబట్టి టైం పడుతుంది, అయినా కూడా టైం స్పెండ్ చేసి మరీ పెట్టుకున్నాను. ఏదైనా సొంతగా చేసుకుంటే బాగుంటుంది కదా అని. ఎవరి స్టైల్లో వాళ్ళు పెట్టుకుంటారు. సో నేను ఇలాగా దంచేసి, దంచిన తర్వాత ఉప్పు కలిపేసి పెట్టుకోవడం ఒక రకము. అలాగే పచ్చిమిర్చి వేసుకుని పెట్టుకోవడం కూడా ఒక రకం అండి. నేను రెండు రకాలు పెట్టుకుంటాను. సంవత్సరం అంతా నిల్వ ఉండడానికి ఉట్టి చింతకాయలు, ఉప్పు, పసుపు వేసి ఒక రకం పెట్టాను. అలాగే మిరపకాయలు కూడా కలిపేసి ఇంకో రకం పెట్టాను. సో ఇలా కచ్చాపచ్చిగా దంచేసుకోవడానికి చాలా టైం పట్టింది. పెద్ద రోళ్ళు అయితే తొందరగా అయిపోయేది. సో ఇలా గింజలు గింజలుగా ఉందని చెప్పి మళ్ళీ ఆలోచిస్తే మిక్సీ జార్లో వేసి చూద్దామని చెప్పి మిక్సీ జార్లో వేయడానికి ట్రై చేశాను. చాలా మెత్తగా వచ్చింది. సో కొంత క్వాంటిటీ మొత్తం ఇలా కొట్టిన తర్వాత దాన్ని మిక్సీలో వేసి కల్లుప్పు వేసుకున్నాను. ఏదైనా పికిల్కి ఉప్పు ఎక్కువ వేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది కదా. కొలతల ప్రకారం పెట్టుకోండి, ఎవరికి నచ్చిన క్వాంటిటీకి అంత ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని పెట్టుకోండి. మేము కొద్దిగా ఉప్పు ఎక్కువే తింటాము. సో ఇలాగ ఒక రౌండ్ మిక్సీ పట్టాను. కల్లుప్పు వేసుకుంటాం కదా పచ్చళ్ళకి ఎప్పుడైనా. ఇలాగా మొత్తం దంచిన తర్వాత కల్లుప్పు అంతా వేసేసాను సరిపడా. వేసేసి మిక్సీ జార్ వేసేసాను. సో ఇలాగ మొదట్లో రోట్లో దంచి దాని తర్వాత మళ్ళీ ఇలాగ వేసాను. ఇంకోసారి ఏంటంటే కాయలు ఇలా గింజలు కట్ చేసే బదులు సింగిల్ సింగిల్గా ఉన్న కాయలన్నీ తీసేసుకొని మిక్సీ పట్టాను. ప్రాబ్లం అవుతుందేమో అనుకున్నా కానీ ఏం అవ్వలేదు, బాగానే వచ్చింది. సో ఇలాగ మెత్తగా వచ్చింది. సో ఇలాగా ఆల్మోస్ట్ ఒక 10-15 సార్లు వేసాను, చిన్న జారు ప్లస్ చిన్న రోలు కదా. అట్లాగే నేను కొంత పచ్చడేమో మిరపకాయలు వేసి పెట్టాను చెప్పాను కదా, దానికోసమని మిరపకాయలు కూడా క్లీన్ చేసుకుని ఆరిన తర్వాత మొత్తం ఇలాగా మనం తినేంత కారానికి వేసుకున్నాను. అది కూడా మిక్సీ జార్లో వేయగానే డైరెక్ట్గా మెత్తగా వచ్చేసింది. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, పెరుగన్నంలో అయితే చాలా బాగుంటుంది. పులుపు మంచిది కదా డైజెషన్కి కూడా. సో వేడివేడి అన్నంలో వేసుకుని తింటే బాగుంటుంది, అందుకని చెప్పి మిర్చి వేసి పెట్టుకున్నాను నేను. ఇలా రెండు రకాలుగా పెట్టుకోవచ్చు, అందరికీ తెలిసిందే. సో మిర్చి వేసిన తర్వాత ముందు వేసుకుని కూడా మొత్తం వేసి కలుపుకున్నాను బాగా. సో ఇంకా ఏమన్నా తొక్కలు గింజలు ఉన్నాయేమో అని చెప్పి మొత్తం చెక్ చేసుకున్నాను.
సో అంతా మళ్ళీ ఉప్పు పసుపు వేసుకొని సరిపోయిందా లేదా అని చూసుకున్నాను. అలాగే మిగతా పచ్చడికి కూడా మొత్తము సరిపడా మిరపకాయల్ని, ఉప్పుని, పసుపుని వేసి మిక్సీ పట్టేశాను మెత్తగా. సో ఫైనల్గా ఇలా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. కొన్ని మిరపకాయలు నేను అలాగే నిలువుగా పొడవుగా ఎందుకు ఉంచానంటే మజ్జిగన్నం తినేటప్పుడు కానీ పెరుగన్నం తినేటప్పుడు కానీ అలాగా చల్ల మిరపకాయలాగా చాలా టేస్టీగా ఉంటాయి. ఉప్పుగా సాల్ట్ వేసుకోకుండా ఇలా తినేయచ్చు, అందుకని ఇలా పెట్టుకున్నాను. అది మీ ఇష్టం. సో ఇలాగ ఫైనల్గా మొత్తం అంతా పచ్చడి పచ్చిమిరపకాయలు వేసి నూరాను కదండి, దాన్నేమో ఇలాగా తాలింపు వేసుకున్నాను మనం రెగ్యులర్గా తినడానికి. సో ఇంకోటేమో వితౌట్ మిర్చి అండి, పచ్చిమిర్చి వేయకుండా ఇలాగా సంవత్సరం అంతా నిల్వ ఉండేలాగా జస్ట్ టైం బీయింగ్ ఏదో ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాను. సో ఇలాగా మామూలుగా చింతకాయలు జస్ట్ పసుపు ఉప్పు కల్లుప్పు వేసుకొని నూరి ఇలా పెట్టేసుకుంటే సంవత్సరం అంతా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు. సో ఇదేమో కొద్దిగా ఒక 10 రోజుల వరకు మనము వేడి వేడి అన్నంలో వేసుకుని తినడానికి బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఇలాగా తాలింపు వేసి పెట్టినాం. దీంట్లో పచ్చిమిర్చి వేసాను నేను, కొద్దిగా పొడవుగా వేసుకున్నాను, ఎందుకంటే మజ్జిగన్నంలో నాకు చాలా ఇష్టం, పెరుగన్నంలో చాలా మిరపకాయలాగా ఉంటాయి, చాలా హ్యాపీగా తినొచ్చు. Thanks అండి, నమస్తే. మీరు కూడా ట్రై చేయండి. నమస్తే.